భీమ్గల్ మండల కేంద్రంలోని సహస్ర ఫంక్షన్ హాల్లో భీంగల్ మండలానికి చెందిన రెండు వందల ఇరవై నాలుగు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు అందుకున్న అందరికీ శుభాకాంక్షలు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పేదింటి ఆడబిడ్డ పెళ్లి అయితే ఆ కుటుంబం ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించారు. మొదట ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రారంభించి తదనంతరం అన్ని వర్గాల్లో ఉన్న పేదలకు కూడా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇచ్చారు కేసీఆర్. మొదట యాభై వేలతో ప్రారంభించి లక్ష నూట పదహారు రూపాయలకు పెంచారు కేసీఆర్. ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని కొనసాగించడం శుభపరిణామం. కానీ ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల అయితే లక్షతో పాటు తులం బంగారం ఇస్తానని హామీ ఇచ్చారు.
ఆపుకుంటే నేను రాగానే వచ్చే నెల తీసుకుంటే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి ఆ రోజు అన్నాడు. మరి ఈరోజు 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 మరి వాళ్ళు వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి జిందాబాద్ అంటున్నారో తెలుస్తలేదు. పదకొండు నెలలైంది రాష్ట్ర ప్రభుత్వం వచ్చి, వచ్చే నెలల్లోనే తులం బంగారం ఇస్తా అన్న వ్యక్తులు ఇవాళ పదకొండు నెలలైనా తులం బంగారం ఊసు లేదు. మాట తప్పి మళ్ళా ఇవాళ ముఖ్యమంత్రి గారికి జిందాబాద్ అంటున్నారు. మరి ఇది ఏం పద్ధతి? అది ఏం పార్టీ? అది అది ఏం నాయకులు? అది ప్రజలు నవ్వుతారు, ప్రజలు ఇలా సిగ్గులేదా నవ్వుతారు అన్న కూడా ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడ ప్రతి మహిళకి ఇస్తామని చెప్పి అన్నారు. పదకొండు నెలలు అయింది, రెండు వేల ఐదు వందలు లేదు. బీడీ కార్మికులకు, వితంతువులకు, అట్లనే పెద్ద మనుషులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు, రెండు వేల రూపాయలది. పదకొండు నెలలు అయింది, ఇవాళటి కూడా ఆ పెన్షన్ పెంచలేదు, ఆ నాలుగు వేలు కూడా ఇయ్యలేదు. రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు డిసెంబర్ తొమ్మిది నాడే, చారణ మందికి వేసిర్రు, బారణ మందికి ఎగ్గొట్టిర్రు. రైతు బంధు ఎగ్గొట్టిర్రు. అట్లనే ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, ఐదు వందల బోనస్ ఎగ్గొట్టిర్రు. ఇట్లా రైతులకు ఇవ్వాల్సిన ఎగ్గొట్టిర్రు, మహిళలకు ఇవ్వాల్సిన ఎగ్గొట్టిర్రు. మళ్ళా ఇవాళ రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటున్నారు. ప్రజలు ఇప్పుడు ఎన్నికలు పెడితే రేవంత్ రెడ్డికి బుద్ధి చూపే టైం వచ్చింది. మరి ఇంత ఇంత ఉండంగా కూడా అక్కడ అక్కడేమో ఆయన రేవంత్ రెడ్డి గారేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు.